వీటన్ న్యూస్ కి స్వాగతం సిరిసిల్ల పట్టణం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేంద్ర రెడ్డి కేకే మాట్లాడుతూ సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఐదు సార్లు ఎన్నికైన కేటీఆర్ సిరిసిల్లలో నివాసం ఉంటారని తప్పిన నీవు మాట్లాడిన మాటలు నోర మోరా అని తుపాకి మాటలే ఇక సిరిసిల్ల సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు బిఆర్ఎస్ పార్టీని చిత్ర చిత్రీకరించిన అహంకారప మాటలే అలానే ఉన్నాయన్నారు రేవంత్ రెడ్డిని విమర్శ చేస్తాయి ది కాదన్నారు మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా కేసులు ఎదుర్కొని సీఎం అయ్యాడన్నారు నిన్ను మేము మిమ్మల్ని తిట్టరాదా కానీ తిట్టదేం పద్మశాలలకు లక్షలు ఇచ్చింది అవాస్తవం అన్నారు దాతల సహాయంతో ఫండ్స్ తీసుకుని యాభై లక్షలు ఇచ్చింది కేసీఆర్ అన్నారు ఇక దోచుకొని దాచుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మాకు ఎవరి మీద కోపం లేదు సిరిసిల్ల పట్టణంలో హౌసింగ్ బోర్డు నుండి ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అన్నారు పవర్ లూమ్స్ కరెంట్ సబ్సిడీ ఎత్తివేసింది మీరు కాదా అన్నారు మీ హయాంలో కాటన్ పరిశ్రమ లేకుండా చేశారన్నారు నేతన్న చేయత కింద సాయం చేసి అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియచేశారు అర్ లోన్ కూడా త్వరలో ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు ఒక్క రూపాయి కమిషన్ అన్న తీసుకున్నావా అంటూ ప్రశ్నించారు ఇగ దానికి వచ్చి నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పుకుంటే నీకు నీ దోసుకునే గుణం తప్పని ఇది దోసుకొని దాచుకునే గుణం నీది ఇక నేను ఇచ్చినాడు తిరుసులో తెలవలేదా ఎవరు ఎంత దోసుకున్నాడో తెలియదు ఇప్పుడు తిరుసులను ఆగం ఆగం చేసి తిరుతులను అంత దోసుకున్నది కాదు ఇలా ల్యాండ్ మాఫియా స్యాండ్ మాఫియా ఇవాళ ఏది చూసినా మాఫియాని ముట్టుకున్న దానిలో వల్ల కమిషన్లు మూడు వేల మూడు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఇవ్వాలి ఇక్కడ మరి మూడు వేల మూడు వందల పన్నెండు రూపాయల కోట్లు ఇచ్చింది వాస్తవం అయితే వాస్తవం అవి ఉండొచ్చు ఆయన చెప్పిన దానిలో సరే అటు ఇటు ఇంత తేడా ఉండొచ్చు ఇక పదివేల మంది కార్మికులు పనిచేస్తారు ఇలా మరి పదివేల మంది కార్మికులను ఇలా డివైడ్ చేసినట్టయితే ఒక్కొక్కరికి ముప్పై మూడు లక్షల రూపాయలు రావాలి వాళ్ళకి ఏమొచ్చింది మరి ఇలా ఎవరు బాగుపడరు ఇలా నిన్న మొన్న వాళ్ళే సీట్లు అంటారు ఈ సన్యాసం మాకు మూడు వందల కోట్ల రూపాయలు బకాయి అని చెప్పి నువ్వు బిల్లులు ఇచ్చినప్పుడు అలా కమిషన్లు అవుతుంది మరి అలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకెవరి మీద కోపం లేదు అందరూ సమానంగా ఈ సమాజంలో సమానంగా బతకాలని కోరుకుంటాం ఇలా మేము ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఈ సన్నాసికి ఏమర్పడి ఇలా ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప సిరిసిల్ల కా పట్టణానికి కానీ సిరిసిల్ల నేతన్నకి కానీ ఏమన్నా చేసిందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది ఇక్కడ ఇక్కడ బీవై నగర్ నుంచి మొదలుకుంటే రాజీవ్ నగర్ టెక్స్టైల్ పార్క్ సారంపల్లి పార్క్ ఏదైతే ఉన్నాయో అన్ని హౌసింగ్ స్కీమ్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇచ్చింది వాళ్ళ ఇక్కడ ఆకలి చావులు ఆత్మహత్యలు ఆపాలని చెప్పి ఆదుకోవాలని చెప్పి పదమూడు వేల మందికి అంత్యోదయ కార్డుల చూపున ముప్పై ఐదు వేల ముప్పై ఐదు కిలోలు ఇస్తే వచ్చి ఆ ముప్పై ఐదు వేల పదమూడు వేల నుంచి పదివేల కార్డులు తీసేసిన సన్యాసం ఎవరేలా నాకు సమాధానం ఏం చెప్తాయి ఆ రోజు హెచ్పి వరకు పవర్ లూమ్స్ అందరినీ కూడా ఆదుకోవడానికి టెన్ హెచ్పి వరకు దాన్ని కాటన్ ఇండస్ట్రీలో తీసుకొచ్చి కేటగిరీ ఫోర్లో పెట్టి ఫిఫ్టీ పర్సెంటేజ్ సబ్సిడీ ఇస్తే బతుకమ్మ తీల పేరు మీద వాళ్ళ బతుకును ఆగం చేసుకుంటా ఈ ఫోర్త్ కేటగిరీని తీసుకుపోయి థర్డ్ కేటగిరీలో చేసి నాలుగు రూపాయల యాభై రూపాయలు ఉన్న యూనిట్ పవర్ కాస్ట్ ను ఏడు రూపాయల డెబ్బై రూపాయలు ఘనత ఎవరిదయా మీది కాకుండా ఎలా ఇలా ఒక్కొక్క పవర్ రూమ్ ఆసామి ఆసామి ఇలా లక్షల కోట్ల రూపాయల పుల్లలు ఇలా పవర్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి ఇలా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కోట్ల రూపాయల పవర్ లూమ్స్ పెండింగ్ ఉండి వాళ్ళు ఇలా వాళ్ళ పవర్ లూమ్స్ నడుపుకోలేని పరిస్థితి ఉంది అలా ఈయన ఇక్కడ ఉన్న పరిశ్రమలు అభివృద్ధి చేసినట నీ హయాములో కాటన్ పరిశ్రమ దెబ్బతిన్నది వాస్తవం కాదా భీములు కోసి ఇలా కాటన్ పరిశ్రమ అస్తవ్యస్తం చేసి ఆ కాటన్ పరిశ్రమకు అనుబంధంగా ఉండే డయ్యింగ్ పరిశ్రమ దెబ్బతిన్నది వైపని వ్యవస్థ దెబ్బతిన్నది సైజింగ్ వ్యవస్థ దెబ్బతిన్నది వీళ్ళంత బతుకులన్నింటి కూడా రోడ్డు పాలు చేసి బగ్గుపాల్ చేసింది నువ్వు కాదా ఆత్మ ఆత్మమిరు విమర్శించ చేసుకోవాలి కేటీఆర్ వాళ్ళ నువ్వు ఆత్మ వంచన చేసుకొని మాట్లాడుతున్నావు నువ్వు ఇలా సిరిసిల్ల పద్మశాలకు అండగా ఉన్నది మేము నువ్వు నీ ఓట్ల రాజకీయం కొరకు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం కొరకు మూడు వందల కోట్ల పైదలకు బకాయిలు పడితే ఇలా వాళ్ళని ఆదుకోవడానికి ఇంచుమించు ఎనభై శాతం ఎనభై శాతం డబ్బులు మేము ఇలా రిటర్న్ ఇవ్వాలి వాళ్ళకి ఇచ్చిన ఇలా దాంతో పాటు ఇక్కడ మేము ఇంకా అనేకమైన వాళ్ళకు యార్ని సబ్సిడీ రిలీజ్ చేసినాం మేము దాంతో పాటు ఇలా వాళ్ళకి మేము రిలీజ్ చేసింది ఇంచుమించు రెండు వందల పదకొండు మందికి నేతన్నకు చేయుత ప్రోగ్రాం కింద యాభై ఏడు లక్షల యాభై ఏడు పాయింట్ మూడు లక్షల కోట్ల మూడు లక్షల రూపాయలు మేము ఇచ్చిన ఇలా నేతన్నకు చేయుత కింద మళ్ళీ అది అదేమో కాటన్ సెక్టర్లో పవర్ రూమ్ సెక్టర్ లో ఐదు వేల ఏడు వందల రెండు ఇరవై మందికి ఆరు వందల యాభై ఆరు వందల యాభై ఒక్క లక్ష ఇరవై తొమ్మిది లక్షలు ఇచ్చినాం మేము దాంతో పాటు నేతన్న బీమా ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి ఇచ్చినాం ఇలా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హైండ్లూమ్ టెక్నాలజీ చేసి ఇలా వ్యవస్థను ఎప్పటికప్పుడు కొత్త పుంతాలు తొక్కించాలే పోటీ ప్రపంచంతో పోటీ పడాలి మనవాలని చెప్పి ఇక్కడ నేషనల్ హ్యాండ్లూమ్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హైండ్లూమ్ టెక్నాలజీ పెడితే ఈ ప్రాంతం నుంచి పన్నెండు మంది స్టూడెంట్స్ అంటే అరవై మందిలో పన్నెండు మంది కేవలం మన తిరుసిల్లో ఉన్నారు ఇవాళ ఇక్కడ అంతేకాకుండా ఎవరిని సబ్సిడీ ఇచ్చినాం లోన్ మేవారు కూడా తీసుకొస్తున్నావు ఇవాళ ఇవన్నీ మేం చేసినాం ఇవాళ నువ్వేం చేసినావా కేవలం కమిషన్లు దండుకున్నవి ఎలా ఏ చే ఏ నేతన్నడు కానీ ఇలా ఇక్కడ ఉన్న నేతన్నలో సేట్ల పాసంలో ఎవరిని అడిగినా కానీ నూట యాభై నుంచి నూట అరవై నూట డెబ్బై కోట్లు ఇలా మేము రిలీజ్ చేస్తే ఎవరికి చిల్లి గవర్వా కమిషన్లు తీసుకోలేదు ఎవరు ఇక్కడ మీరందరూ కూడా కమిషన్లు బతుకునే వాళ్ళు కమిషన్ల మీద బతుకున్న వాళ్ళు మీరంతా కూడా ఎలా వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి కమిషన్ల దందా వసూలు చేసి అలీబాబా నలభై ఐదు వందల మూటాను తయారు చేసి ఆ మూటాకు ముఠా నాయకుల మధ్య నువ్వు తయారై దోపిడి వ్యవస్థను ఇక్కడ స్టార్ట్ చేసింది ఎలా కేటీఆర్ గారు ఈయన ఇక్కడ దోసుకుంటే వాళ్ళు ఇక్కడ దోసుకుంటే ఈ మానవ రాష్ట్రం మీద పడి దోసుకున్నాడు ఇలా అలా జనవాడ ఫామ్ హౌస్ ఇలా దేని మీద కట్టిండే ఒక నాలా మీద కట్టింది ఆ నాలా హిమాయ సాలకు వస్తుంది ఆ నాలామది వెళ్ళిగట్టే అది నాది కాదని చెప్తాడు మా దోస్తుంది చెప్తాడు దొంగలు దొంగలు బుధాలు కుక్కుంటుంటే ఆయన వాళ్ళతో హైకోర్టులో రిట్టయిస్తాడు మళ్ళా నీదే కానప్పుడు నీకు ఎందుకు ఇబ్బంది దాని గురించి మరి కే ఆ రోజు రేవంత్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆయన ఎందుకు అరెస్ట్ చేయించారు ఇప్పుడు ఆ రోజు ఇయాల పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ఆయన కేటీఆర్ గారు ఈయనతో నీతిమంతుడట సచ్చిరుడట ఈయన చెప్తే దయ్యాలు వేదాలు ఉన్నాయి ఈయనటోడు శటోడు అయితే శుడు ఏదైనా చెప్తాడు ఇలా డూడు బసవల్ల తలకేలుపుతుంటే ఇక్కడ అందరు కొడతా ఉంటారు ఇలా ఆఖరి కష్ట దేని వదిలి దేన్ని కూడా వదిలిపెట్టలే అలా కేటీఆర్ గారు నిన్న మాట్లాడతాడు కేసీఆర్ గారు ఈ సిరిసిల్ల జిల్లాని ఇచ్చినట సిరిసిల్ల నేతలను కూడా పెట్టుకొని అవినీతికి పలపడి నీ కడుపు నింపుకొని పబ్బం జరుపుకునేవి తప్ప ఇక్కడ తిరిసిల్ల చేనేత కారణం చేసింది ఏం లేదు ఇవాళ ఇంకోటి చెప్తున్నాం మేము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే ఏమైనా చేసిందంటే తిరిసిల్లా పట్టణానికి కానీ అటు రైతన్నకు కానీ అటు నేతన్నకు కానీ ఇటు గీతన్నకు కానీ ఎవరికి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది టైం ఏది ఉన్నా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉండో కావచ్చు మరి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు నేతలు మళ్ళీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు టి అంజయ్ గారు ఉన్నప్పుడు కావచ్చు సంజయ్ గారు ఉన్నప్పుడు కావచ్చు ఇలా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు ఎవరు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది ఎలా ఎక్కడ లేని విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష రూపాయలు మహిళా సంఘాలకు ఇస్తే తిరిచిల్ల పట్టణంలో ఐదు లక్షల రూపాయలు మహిళా సంఘాలకు ఇచ్చి ఇలా చన్నీళ్లకు నీళ్ళు తోడుండాలని చెప్పి ఆ రోజు ఆదుకున్నది ఇవాళ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తే ఆయన కళ్ళ కనబడతలు అలా ఒక కళ్ళు లేని కబోదిలాగా ఒక చదువు రాని సన్యాసిలాగా ఇలా మాట్లాడుతున్నారు మూర్ఖంగా మాట్లాడుతున్నాడు ఇవాళ ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తాండ్రు ఇంకా పరికరాలు కాంటే అధికారులను బెదిరిస్తాను నిన్న మొన్న ఉద్యమ సమయంలో నడిచింది ఉద్యమ సమయంలో అయితే మాట్లాడరాని మాటలు మాట్లాడిండు ఆయన మాటలు ఏంటే వీడియో ఆన్ చేస్తే ఇప్పుడు అందరు మీరు అందరూ అమ్మ గిట్ల మాట్లాడినా ఆయన అనుకుంటారు ఆయన నేను మా నేను కూడా మాట్లాడితే ఇప్పుడు ఆయన మాటలు మాట్లాడితే మా తల ఎక్కడ పెట్టుకున్న వాళ్ళ అయ్యా ఆయన ఎక్కడ పెట్టుకున్న తెలియజేయాలా ఆయన వాళ్ళ అయ్యా మాట్లాడి మొన్నప్పుడు వచ్చే వాటి ఇప్పుడు అప్పుడు వచ్చేసి మాట్లాడిపోయాడు ఆయన ఆ మాటలు మేము మాట్లాడలేమా ఆ భాష మాకు రాదా నీకంటే మొదటి క్లాస్ నువ్వు ఊళ్ళే చదువుకుని పెట్టా మేము ఆ భాష అంతా మాకు నీకంటే ఎక్కువ నువ్వు ట్రైనింగ్ తీసుకోవాలి కానీ మాకు పుట్టుకతోనే వచ్చు ఎందుకంటే మేము ఊళ్ళల్లో పుట్టి పెరిగిన వాళ్ళం ఊళ్ళల్లో తిరిగిన వాళ్ళం మేము ఇవ్వాలా ఆ భాష మాట్లాడితే నాలుగు రోజులు మళ్ళా తల్కేం లేకెత్తకపోవాలి ఎలా ఆత్మహత్య చేసుకోవాలి నీకు నువ్వు వేయాల ఇప్పటికైనా ఎటువంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడుకో ఇలా నిన్న చెప్తాను కాలేదు ఆయన ఏదో ఉద్దారకం చేసినట రేషన్ షాప్ డీలర్లు అన్ని కూడా ఏదో తీసుకుని చెప్పి దమ్ముందారా చెప్తానే నువ్వు చేసిన ఉద్ధార్కం ఏందో చెప్తారా మహిళా సంఘాలకు ఇచ్చిన అని చెప్తున్నా నువ్వు ఏ మహిళా సంఘాలు పంచుకునేవి నీ కార్యకర్తలకు ఇచ్చిన ఒక కుటుంబం బాగుపడద్దు అంటే ఇలా ఇచ్చేటప్పుడు సోయులే చదువుకునేవేమి కదా నువ్వు భారత రాజ్యాంగం నీకు తెలియదు భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ సిస్టమ్ ఉంటుందని నీకు తెలియదు ఇవాళ నీవు చేసిన సన్నాసి పనులకు అన్నిటి కూడా ఇలా చట్టాన్ని గౌరవించి ఇక్కడ ఉన్న అధికారులు చట్టపరంగా చట్టపరంగా పోతే వాళ్ళని కూడా పెరుగుతాండి నేను అలా ఇదేదో శాశ్వతమైనట్టు నీ పదవి శాశ్వతమా నువ్వు శాశ్వతమా ఎవరు శాశ్వతం నేను శాశ్వతమా అంతు చూస్తారట ప్రజలు చూసింది కదా నీ అంతు ప్రజలు సమాధానం చెప్తారు కదా రేపు పొద్దుగా ఎంక్వైరీ లేదు నీ కూడా తెలుస్తా కదా ఒక్కొక్క అంతు నీ మాఫియాల సంగతి తెలియదా నీ నేరల ఘటన తెలియదా నేను అధికార గానా ఏ విధంగా వాడుకున్న తెలియదా ఇప్పుడు నీ పార్టీలో చేరిన ఎమ్మెల్సీ ఆ రోజు ఇక్కడ కలెక్టర్ ఉన్నప్పుడు నీ మోచేతి నీళ్లు తాగి నీ ఎంగిలు మెతుకులు తిని తిరుసిలలో ఏం చేసిండో తెలియదా ఎవరికి మీరే కదా సాక్షులు ఎలక్షన్ ఎలక్షన్ కోర్ను ఉల్లంఘించి మీకే కదా పట్టాలు ఇచ్చింద మాకు నీతి వ్యాఖ్యలు చెప్తాడు ఈయన నీ సన్యాసి ఇంత నన్ను ఉండాలే మనిషి పుట్టినందుకు ఇలా బాధాప్తా యాభై నాలుగు షాపులో యాభై రెండు షాపులో ఉంటే నోటిఫికేషన్ ఇచ్చినం రిజర్వేషన్ రోస్టర్ సిస్టర్ ఫాలో అయ్యిండ్రు ఎగ్జామ్ పెట్టిండ్రు ఇంటర్వ్యూలు చేసిండ్రు ఇచ్చిండ్రు ఇలా నీ మాదిరిగా ఇవ్వాల నా కార్యకర్తనో నీ కార్యకర్తలు అమ్ముకుండా ఇప్పుడు జరగలే అక్కడ ప్రక్రియ నీలాంటి వాళ్ళు అందరు కూడా కొంతమంది పడి దాని మీద ఏడిపడి ఎందుకంటే ఫ్రీగా తింటుంటే ఊరి మీద వాడు తింటుంటే అరే మాకు పోయినాయి అని చెప్పి బాధ కొంత ఇయ్యాలా వాళ్ళు చేసే గగ్గోలు తప్ప ఇంకోటి కాదు ఇయ్యాల అధికారులను బెదిరిస్తాను ఇలా మామూలు బెదిరిస్తాను మా ముఖ్యమంత్రి గారి ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే నువ్వు పెద్ద మునగాని కాలేదు మొగని కాలేదు నువ్వు నేను మా కేటీ మా రేవంత్ రెడ్డి గారే మొగోడు మునగాడు కాబట్టి మీ అయ్యను కొట్టిండు మీ అందరికి కూడా బుద్ధి చెప్పిండు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన తీసుకొచ్చి ప్రజా పరిపాలన తీసుకొచ్చి ప్రజలకు అండగా ఉంటండి అలా ఏదో వచ్చి అలా ఓ చుట్టమ్మాదిరికి వచ్చి పోంగా మీ ఇంటికి పోయి రాగా కూర్చున్నాడు ఒకటి మధ్యలో పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టిపోతే నువ్వు ఇక్కడ ప్రజాప్రతినిధి అనుకుంటున్నావు ఎలా మంచి చెడైనా ప్రజల మధ్య ఉండి పోరాడేటోడే ప్రజాప్రతినిధి ఇలా నేను నాలుగు సార్లు ఉన్నా నువ్వు చెప్పాల్సిన పనులే నాకు కదా అయినానే ప్రజల మధ్యన ఉన్నా ఆ సిగ్గుదేసుకో ఇప్పటికైనా నువ్వు వేల నన్ను చూసి బుద్ధి తెచ్చుకో ఇప్పటికైనా నువ్వు వేల నీ బతికేంద ఏమన్నా ఎంపీ ఎలక్షన్ ఉన్నప్పుడు నీ వల్లే చెప్తాను కదా ఓడికి ఐదు వందలు ఇచ్చినవి అని చెప్పి అంతకంటే దిక్కుమారణ ఇంకేం ఉండదు అలా ఇప్పటికైనా కేటీఆర్ గారు తన వైఖరి మార్చుకోవాలి ప్రజలలో ఉండాలి ప్రజల కొరకు ఉండాలి సిరిసిల్ల పద్మశాలి బిడ్డల యొక్క సమస్యల గురించి ఎందుకు పోయి కేటీఆర్ దగ్గర నిలిచి అడుగుతలేడు ఆయనే ఎందుకు పోతలేడు అలా నువ్వు ఎమ్మెల్యే కదా నీ కోటీస్ గెలిపించాను కదా అది శాత కాదు ఏమున్నా ట్విట్టర్లలో పెట్టాలి ఓ ఉత్తరం రాయాలి నియామల్లే కదా టెక్స్టైల్ పార్క్ వరంగల్ తరలిపోయింది అప్పుడు నేతలను జ్ఞాపకం రాలే ఇక్కడ కార్మికులు జ్ఞాపకం రాలే ఎప్పుడు నియామల్లే కదా నాలుగో కెటగిరీ ఉన్న పవర్ తీసుకుపోయి మూడో కేటగిరీకి పట్టుకొచ్చింది అప్పుడు యాదికి రాలే ఇన్ని రోజులు బకాయిలు ఎందుకు పెట్టినా మరి సెస్కు ఇరవై రెండు ఇరవై మూడు కోట్లు నువ్వు ఎందుకు కట్టలే సెస్కు ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు ఆయన మనిషే పుట్టినందుకు మనం కూడా ఇంత ఇంగిత జ్ఞానం ఉండాలి మనం మానవ జన్మ ఎత్తినందుకు ఏది చెప్తాది ఇంటర్గా జనం ఏది మాట్లాడుతుంది అడుగుతుంది అనుకుంటే అది చూసి చూసే ప్రజల్ని బుద్ధి చెప్పిన ఇప్పటికైనా బుద్ధి చేసుకో కర్రు కాసి వాత పెట్టినందుకు మళ్ళీ కూడా ఇంకా నువ్వు బుద్ధి చేసుకోకుండా మళ్ళీ ప్రజలు పాతాలందాక బొంద పెడతారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసన సభ్యులు తనను సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు నాలుగోసారి ఎన్నుకున్నారు నాలుగోసారి ఎన్నుకున్న తర్వాత ఇప్పటికీ ఇంచుమించు పది నెలల సమయం దాటిపోయింది ఎలక్షన్ల ముందు మొదటి ఎలక్షన్ల ముందు ఒక మాట చెప్పిండు నేను ఇక్కడనే ఇల్లు కట్టుకుంటా ఇక్కడనే ఉంటా ఇక్కడనే జాగ్గునుకున్నా ఇవన్నీ చెప్పిన మాటలే సరే అన్న తర్వాత జాగ్ కొనుక్కున్నాడు నా కొడుకు కూడా నా బిడ్డ కూడా గిదే స్కూల్లో చదువుకుంటుంది వీళ్ళతోనే ఉంటా వీళ్ళతోనే నా జీవితం వీళ్ళే నా సర్వస్వం నా ఏమంటారు తోలు తీసి నేను వీళ్ళకి చెప్పులు కొట్టిస్తా ఇవన్నీ డైలాగులు కొట్టిండే ఇవన్నీ ఇక మాటలు వింటే మాటలు కోటలు దాటినాయి చేతలు తంగలు దాటలే తర్వాత ఆ మొదటి టర్మ్ అయిపోయింది రెండో టర్మ్ లో మంత్రి అయిపోయిండు మూడో టర్మ్ లో మంత్రి అయిపోయిండు మళ్ళీ మొన్న నాలుగో టర్మ్లో వచ్చినప్పుడు కూడా ప్రజలు నన్ను ఓడిపిస్తారని చెప్పి మళ్ళీ కూడా చెప్పిండు అప్పుడు నేను అన్న మర్చిపోయినా కానీ మళ్ళీ నేను వారానికి మూడు సార్లు వస్తా అని చెప్పి మళ్ళీ నేను నోరా లేకుంటే హైదరాబాద్ మున్సిపాలిటీ సెప్టిక్ ట్యాంకా నాకు అర్థం కాదు కానీ ప్రజలు చెప్తుంటే మర్చిపోతారు వింటరు మర్చిపోతారు అని ఒక అలవాట్లో ఆయన ఉన్నట్టున్నాడు బహుశా ఎంతసేపు ఆ తుపాకి రామని మాటలే ఈ పది నెలల కాలంలో ఆయన పట్టుమని కనీసం ఒక పది సార్లు కూడా ఈ కాన్స్టెన్స్కి వచ్చిన పాపనవులే ఇక్కడి ప్రజల యొక్క సమస్యలు పట్టించుకున్న పాపాన పోలే ప్రజలు వాళ్ళ అహంకార పూరితమైన మాటలకు అవినీతి అక్రమ పరిపాలన కొనసాగించిన తీరుకు నిరసనగా బండకేసి కొట్టిన కానీ రాష్ట్రంలో బుద్ధి రాలే ఇంకా వాళ్ళ అవాకులు చెవాకులు పేరును మానుకోలే ఇంకా ఇప్పుడు ఈయన ఒక అభినవ తుపాకి రామన్ వరకు తయారై వెనకట తుపాకి పొట్ట పోసుకోవడం కొరకు ఏదో మాటలు చెప్తే ఇంటింటి ఇంటి ముమ్మడికి వస్తే మనం ఇంత వాళ్ళ గాసమే స్టోలం ఈయన కూడా గతనే తుపాకీరామైన మాటలు చెప్పుకుంటూ ఇలా నేను అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అని చెప్పి అనేక పర్యాయాలు అనేక మాటలు మాట్లాడితే ఆఖరికి వస్తే ఆయన బతికెటువంటిది అయిందండి ఇక్కడ ఈ ప్రాంతంలో నోట్ల వంతుడు మందు సీసాల వంతుడు ప్రభుత్వ పథకాలను ఇవాళ తాయిలాల మాదిరిగా ఇచ్చుడు ఈ నోటిఫికేషన్ ఆ ప్రొసీడింగ్స్ ఈ ప్రొసీడింగ్ ఇచ్చుకుంటా ఆయన పబ్బం గడిపి సావు తప్పి కన్ను లోటపోయినట్టు అలా నిన్న మళ్ళకి రేవంత్ రెడ్డి గారిని అంట రేవంత్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి ఆయనకుందా అంటున్నా రేవంత్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోయేంత కూడా విలువ ఈయనకు లేదు వాళ్ళ ఈయన యొక్క పరాన్న బుక్ ఈయన వాళ్ళ నాయన తెలంగాణ ఉద్యమం పేరు మీద వాళ్ళ నాయన వస్తే వాళ్ళ నాయన మీద ఆధారపడి వచ్చిన వ్యక్తి ఈయనయన ఈయన బతుకు ఈయన బతుకుని రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి ఆయనకి అలా రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక స్వయం కృషి స్వయం ప్రకాశంతో అనేకమైన ఆటుపోట్లను ఎదుర్కొని నీలాంటి నీచ నికుష్ట పరిపాలనలో అనేకమైన కేసులు పెట్టినప్పుడు కూడా తప్పుడు కేసులు పెట్టినప్పుడు కూడా వాటి కూడా భరించి ఆయన ఒక బంగారం ఇనుము మన మామూలుగా బంగారం నగలు చేసే ముందు ఇవాళ దాన్ని చాలా కాలుస్తారు ఇవాళ సానబెట్టిన బంగారం అది ఆయనకు నీకు కంపారిజన్ ఉంటుంది అదే నక్కకు నాగైన నాగైన ఒకరినుకున్నంత తేడా రేవంత్ రెడ్డిని స్థాయి ముఖ్యమంత్రి గారిని స్థాయి నీకు లేదని చెప్పి చెప్తున్నా పూ అంటా అంటే నేను ఆడ ఆడదవ్వుకున్నా అంటే కనీసం ఆ భాషా పరిజ్ఞానం కూడా లేదు ఇవ్వాల మర్యాద కూడా తెలియజేయాల ఏం భాష మాడాలి మాట్లాడాలి ఒకే ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి పైన ఏం భాష మాట్లాడాలి అదే భాష మీ ఆయనని నేను అన్నానుకో ఎట్టు ఉంటుంది మీ నాయన పది సంవత్సరాలు వెలుగబెట్టినగా తొమ్మిదిన్నర సంవత్సరాలు నిన్న అనుకో ఎట్లుంటుంది నీవు కూడా నీ కూడా నేను ఇవ్వాలని ఎట్ ఎట్టి పశులు కూడా అనుకో దానికి గౌరవించాలి ఇలా మీ పైన కూడా నేను ఆ భాష మాట్లాడిననుకో ఎట్లుంటుంది నిన్ను కూడా సన్నాసి వెదవా సౌట పనికి రానోడు ఏం పీకలేనోడు అని అన్న అనలేను అని అనగలుగుతాను డెఫినెట్గా అనగలుగుతాను కానీ చదువు సంస్కారం సభ్యత మాకున్న ఇవ్వాలి ఏమంటా అంటే నేను ఈడదవినా ఆడదవినా ఎందుకు నీ చదువు సంకలనాక ఈయన మాట్లాడతాడు ఈయన మాట్లాడతాడా రేవంత్ రెడ్డి గారు ఉంచి ఇలా ఈయన మాట్లాడుకుంటూ వచ్చిండు ఆయన ఇలా సిరిసిల్లలో మొత్తం నేనే బంగారు సిరిసిల్లని చేసిన అది చేసినా ఇది చేసినా అని చెప్పి ఈ దిక్కుమాలిన మనిషి మాట్లాడతాడు ఇవాళ నిజంగానే తెలంగాణలో నీవు ఈ సిరిసిల్ల పట్టణానికి యాభై లక్షల రూపాయలు నీ అయి ఇచ్చిండా సిరిసిల్లలో ఆ రోజు ఆకలి చావులు అవుతుంటే ఇక్కడనే మా గుణ వెళ్ళకున్నాడు మొదటి నుంచి కూడా మా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఈ సిరిసిల్ల పట్టణాధ్యక్షుడు అధ్యక్షుడి ఆయనే ఉన్నాడే ఆ రోజు నీ బతుకు ఆయన కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి కొనుక్కుంటారా అంటే నేను ఓలే నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నప్పుడు ఇక్కడనే రెస్టారెంట్ ఉంటుండే ఆ రెస్టారెంట్ ఈయన బ్రోకర్ గారు వచ్చి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అంటే తెలంగాణ ఉద్యమం నిఖార్స్ అయిన ఉద్యమకారుడు ఆయన ఆయనతోనే ఐదు లక్షల రూపాయలు కాదని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి కూడా ఆయన ఉండడేయాలి మొన్నటికి మొన్న ఎలక్షన్ లో కూడా మళ్ళీ పది లక్షలు పంపించారు ఆయనకు నీ పది లక్షలు కాదు సన్యాసి నాకు తెలంగాణ ఉద్యమంలో నిఘా అయినోడు కావాలని చెప్పి ఉన్నాడు ఉన్న నీ బతుకు తెలియదా ఆ యాభై లక్షల రూపాయల మీ అయ్యి ఇచ్చిన పైస ఒక బుడ్డ పైసలేదు నీ కుటుంబం ఇచ్చిన పైసా అంతకంటే లేదు ఆ రోజు ఇక్కడ జరుగుతున్న ఆత్మహత్యల గురించి ఆకలితవుల గురించి మనం చూసినట్టయితే మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆ రోజు అనేక మంది దాతలు ఇంచుమించు ముప్పై మంది దాకా ఒకళ్ళు రెండు లక్షలు యాదగిరి రెడ్డి గారు అని ఉంటారు వారు ఒక రెండు లక్షలు ఇక్కడనే ముష్టిపల్లె రాజేశ్వరరావు గారు పోర్టు ఫామ్ నడిపిస్తాడు మా ఆయన లక్షణారా లక్షణో లక్షణ సరే అందాల తేడాలో కొంచెం ఉండొచ్చు నాకు ఆయన ఇచ్చిండు ఈ రవీందర్ రెడ్డి ఏనుగు రవీందర్ రెడ్డి అని వెళ్ళారెడ్డి ఎమ్మెల్యే ఆయన రెండు లక్షలు ఈటల రాజేందర్ గారు రెండు లక్షలు చనిపోయిన జిట్టా బాలకృష్ణ రెడ్డి గారు లక్ష ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మై ఉన్నరు ఎమ్మెల్యే ఆయన ఓ లక్ష నేను లక్ష ఇట్లా మనిషి కింద మేం పోగు చేస్తే ఎలా నువ్వు పార్టీని మీ అయ్యే పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆ రోజు మీ అయ్యే పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయన చేతులపై ఇప్పించింది తప్ప అందులో నీ కాంట్రిబ్యూషన్ శూన్యం మళ్ళీ ఇలా దాన్ని గొప్పగా చెప్తాండి ఇలా తరిపోయిన పెద్దలు దివంగత వంగారి నర్సయ్య గారి ఆధ్వర్యంలో ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసినాం ఈ పేపర్లన్నీ ఇవి నీకు అన్నిటి కూడా సాక్ష్యం నేనే ఇలా నా ఆధ్వర్యంలోనే ప్రతి మీటింగ్ జరిగింది చూడండి ఇక్కడ చూసిన కేకే మహేందర్ రెడ్డి అనే ఉంటుంది ఇక్కడ మీ ప్రొసీడింగ్స్ అన్ని